లైవ్ తీస్తుండవా? మాది రొంత పెట్టి సెల్ ఫోన్లో చూసే వస్తారు.
అన్నీ మీవేనా? ఎట్లా చెప్పినావు? ఒక్కోటే?
వాడిని దింపాపా అట్లా ఎనగొట్లో వాడే మేపేది, వాడిని దించట్లేదు.
అవునా?
వాడే మేపేది వాడిని.
ఎట్లా ఒకటి ఎట్లా చెప్పినారు?
ఒకటి ఎనభై డెబ్బై వేలు, అరవై వేలు.
ఎనభై డెబ్బై వేలు.
ఎనగొడు కొద్దుండవు నాన్న రేట్లు.
అవునవును.
యా ఊరు?
అదోని ఇవన్నీ ఒక్కరివే. ఆయన పింక్ కలర్ షర్ట్ వేసుకున్న ఆయనవి. వాడి దగ్గర పోవాలంటే భయం వస్తుంది, తన్నం తన్ని అనేవి. ఎక్కడి నుంచి తెస్తారు మీరు బర్రెలు ఇవన్నీ?
ఇట్లే సింధనూరు, మానవి, పెబ్బేరు, నంద్యాల.
బాగా ఎన్ని లీటర్లు ఇస్తుంటాయి పాలు?
నాలుగు ఐదు లీటర్లు ఇస్తావి.
నాలుగైదు లీటర్లు ఇస్తాయి. ఒకటి ఎంత చెప్పినావు?
యాభై ఐదు వేలు చెప్పాను ఒకటి.
మీ పేరు?
నా పేరు ధనంజయ.
ఫోన్ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు నలభై యాభై నాలుగు నలభై రెండు యాభై ఐదు.
ఏ రేట్లో కావాలంటే ఆ రేట్లో మీరు వెతికిస్తారు.
ఆ రేట్ల ఏ ఏ రేట్ల కావాలంటే ఆ రేట్ల.
ధనుంజయ మీ పేరు?
ధనంజయ, యమ్నూరు.
ఓకే ఓకే. ఫోన్ నెంబర్ చెప్పండి ఇదే ఒకసారి.
తొంభై ఆరు నలభై యాభై నాలుగు నలభై రెండు యాభై ఐదు.
మీకు ఏ విధమైన బర్రెలు కావాలనేది ఆయన ధనుంజయ్ గారిని, ఆయన వ్యాపారికుడు, మీరు నేరుగా ఆయనతో మాట్లాడుకొని మీకు నచ్చిన విధంగా ఏ బర్రె కావాలో, ఎన్ని లీటర్ల నుంచి ఎన్ని లీటర్ల వరకు మీకు పాలు ఇచ్చే బర్రె కావాలో ఆయన్ని ఫోన్ నెంబర్ ఫోన్ చేసి కనుక్కోవచ్చు. మీకైతే ఫోన్ చేస్తారు వాళ్ళకి నచ్చిన విధంగా.
చేయమను చేయమను చేయమను.
Okay okay. ఇందాక చూపించినటువంటి ఇవి మిగతా అన్నీ ఈయనవే. మీ పేరు?
మాదన్న మాదన్న మాదన్న
మాదన్న. ఎన్ని తెచ్చారు మొత్తం?
ఆరు వచ్చినవి
ఆరు తెచ్చినారు. ఎక్కడి నుంచి తెస్తుంటారు మీరు?
ఎక్కడంటే అక్కడ పల్లెలు సంతలు.
పల్లెల సంత. మీ పేరు?
మాదన్న.
ఆ ఫోన్ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు నలభై రెండు ఇరవై ఎనిమిది డబల్ సున్నా పదహారు.
మీకు ఏ విధంగా బర్రెలు కావాలో, ఎన్ని లీటర్ల నుంచి ఎన్ని లీటర్లకు పాలు ఇస్తావి ఆయన నేరు ఆయనతో వివరాలు అడగవచ్చు. సంత అయిపోయిన తర్వాత మీకు ఏ విధంగా కావాలనేది ఆయనకి ఫోన్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. ఇంకా చూపిస్తాం ఏ విధంగా ఉన్నాయి మొత్తం. ఆయన ఎన్ని తెచ్చారన్నారు?
ఆరు ఆరు
ఆరు, మొత్తం ఆరు. ఆయన వ్యాపారం చేస్తూ ఉంటారు. అవి ఇక్కడే డెలివరీ అయినా?
ఇక్కడే ఇంటికాడే.
ఇక్కడే డెలివరీ అయినా. ఇదోసారి నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు నలభై రెండు ఇరవై ఎనిమిది డబల్ జీరో పదహారు.
తొంభై ఆరు నలభై రెండు ఇరవై ఎనిమిది డబల్ జీరో పదహారు. మీరు ఆయనతో సంత అయిపోయిన తర్వాత మాట్లాడుకోవచ్చు. మీకు ఏ విధమైన బర్రెలు కావాలనేది ఆయన మాటల్లో వినొచ్చు. ఇక్కడ చాలా వరకు అయితే సగభాగము ఈరోజు చాలా బర్రెలు ఎక్కువ కలవడం జరిగింది. Yemmiganur లో జరగబోయే ఆదివారం ఎద్దుల సంత, బర్రెల సంత, ఆవుల సంత, ఎద్దుల సంత. ఇంకా లోపలికి వెళ్దాం.
అదైతే
నాటు బర్రె ఎంత చెప్పావునా?
ఇరవై ఏడున్నర.
ఇరవై ఏడున్నర. ఇరవై ఏడున్నర.
నాలుగు ఐదు అమ్ముతుంటారు.
ఎంత చెప్పావా?
ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది వేలు. ఎంత తీసా పాలు? ఎన్ని లీటర్లు ఇచ్చింది?
ఇంకా లేదబ్బా, ఎన్నాయిదే.
నిన్నేనా?
ఇరవై.